హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డా.దేవరాజు మహారాజు వారి విరచిత విశ్లేషణాంశంగా సహజ సిద్ధ ఆడమ్స్ బ్రిడ్జ్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం కానమోకు కథావచనం శ్రోతలకు ఆ అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సహజ సిద్ధ ఆడమ్స్ బ్రిడ్జ్, ఇక వినండి. రామసేతు అబద్ధం, ఆడమ్స్ బ్రిడ్జ్ వాస్తవం అంటూ డా.దేవరాజు మహారాజు, వీరు సుప్రసిద్ధ సాహితీవేత్త, జీవశాస్త్రవేత్త కూడా. ఇక విషయానికి వస్తే, ఇండియా శ్రీలంకల మధ్య ఉన్న బ్రిడ్జిని ఆడమ్స్ బ్రిడ్జ్ అని అంటున్నాం. సంప్రదాయవాదులు రామాయణం ఆధారంగా దాన్ని రామసేతు అని అంటారు. సనాతనవాదులు రాసుకున్న వారి లెక్కల్నే ఒకసారి వివరంగా చూద్దాం. ఆనాడు నిర్మాణ పనులు ఏ విధంగా జరిగాయి, ఎన్ని వానరాలు అవే కోతులు ఈ పనిలో పాల్గొన్నాయి, వారధి పొడవు వెడల్పులు ఎంతెంత, ఈ వివరాలన్నీ ఇందులో ఉన్నాయి రామాయణంలో. మొదటి రోజు వానరాలు కష్టపడి పద్నాలుగు యోజనాల వంతెన నిర్మించాయట. రెండవ రోజు ఇరవై, మూడవ రోజు ఇరవై ఒకటి, నాలుగవ రోజు ఇరవై రెండు, ఐదవ రోజు ఇరవై మూడు, మొత్తం కలిపి వంద యోజనాల వారధి నిర్మించాయని పవిత్ర రామాయణం గ్రంథంలో ఉంది. ఇదే విషయం అందులోని డెబ్భై నాలుగవ శ్లోకంలో ఉంది. దశయోజన్ విస్తీర్ణం శతయోజన్ మాయతం దద్రుదేవ గంధర్వు నలసేతుం సుదుష్కరం. అసాధ్యమైన వంద యోజనాల పొడవు, పది యోజనాల వెడల్పు గల ఈ వంతెనను చూచి యక్షులు గంధర్వులు ఆనందించారు అని ఈ శ్లోకం తెలియజేసింది. ఇక యోజన అంటే ఎంత అనేది చూద్దాం. విష్ణు పురాణం ప్రకారం ఒక యోజన అంటే పద్నాలుగు పాయింట్ ఆరు మూడు కిలోమీటర్లు. ఆ లెక్కన వంద యోజనాలంటే ఒక వెయ్యి నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్లు. రామాయణం ప్రకారం కోతులు కట్టిన వారధి పొడవు ఒక వెయ్యి నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్లు, వెడల్పు నూట యాభై కిలోమీటర్లు.
ఇది ఇలా ఉండనిచ్చి ఇప్పుడు మనం చూస్తున్న ఆడమ్స్ బ్రిడ్జ్ పొడవెంత? కేవలం యాభై కిలోమీటర్లు. సనాతనుల ఒక వెయ్యి నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్లకు, ఆధునికుల యాభై కిలోమీటర్లకు పొంతనే లేదు. దీనితో మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే, ఆ రామాయణం రాసిన మహానుభావుడికి వారధి పొడవు వెడల్పులు లెక్కలు ఏవీ తెలియవు అని. పైగా అదొక సృజనాత్మక రచన. ఖచ్చితమైన లెక్కలు ఉండటానికి అదేమీ వైజ్ఞానిక గ్రంథం కాదు. మనం అర్థం చేసుకోగలం. ఇలా తప్పుల తడకలు రాశారు ఏమని ఇండియా శ్రీలంకల మధ్య ఒక వెయ్యి నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్ల దూరం ఉండేదని, అది కాలక్రమంలో తగ్గిపోయి ఇప్పుడు యాభై కిలోమీటర్లుగా మిగిలిందని చెప్పినా చెప్పగలరు. వారి సామర్థ్యం మనకు తెలియనిదా? ఇక రామసేతు నిర్మాణంలో పాల్గొన్న వానరులు అదే కోతుల సంఖ్య రామాయణంలో చెప్పిన ప్రకారమే వెయ్యి కోట్లు. ఇక రావణ రామరావణ యుద్ధంలో పాల్గొన్న సైన్యం ఎంత అనేది అందులో చెప్పలేదు. కానీ రాముని పక్షాన వెయ్యి కోట్ల వానరాలే పాల్గొన్నాయని అనుకుందాం. అప్పుడు రావణుడి సైన్యం కూడా వెయ్యి కోట్లే అనుకుంటే యుద్ధంలో పాల్గొన్న ఇరుపక్షాల సైన్యం రెండు వేల కోట్లు. క్రమంగా పెరుగుతున్న ప్రపంచ జనాభా ఇప్పుడు ఎంత ఉండాలి? ఈ కాకి లెక్కలు పక్కన పెడితే ప్రస్తుత ప్రపంచ జనాభా సుమారు ఏడు వందల కోట్లు. మరి వేల సంవత్సరాల క్రితం ఇంత జనాభా ఉండదు కదా. అలాంటప్పుడు నోటికొచ్చిన సంఖ్య ఏదో రాస్తూ పోతే అది నిజమవుతుందా? రామాయణం రాసిన రచయితకు జనాభా గురించి ఏమీ తెలియదని, అది ఒక కల్పిత గాథ అని అంటే సరిపోతుంది కదా. కానీ సనాతనులు అలా అనలేరు. జీవ పరిణామ సిద్ధాంతం ప్రకారం రాముడనే మానవుడికి కోట్ల సంఖ్యలో కోతులు వచ్చి బాసటగా నిలబడ్డాయని గాని, ఆ మానవుడి పక్షాన యుద్ధం చేసినట్లు గాని ఈ భూగోళ చరిత్రలో, ఖగోళ చరిత్రలో, విశ్వానికి సంబంధించిన ఏ చరిత్రలో ఎక్కడా నమోదు కాలేదు. రామసేతు మూలాలకు సంబంధించి ఎలాంటి ఆధారాలు భారతీయ ఉపగ్రహాలు గుర్తించలేదు అని కేంద్ర భూగోళ విషయాల మంత్రి జితేంద్ర సింగ్ పార్లమెంట్లో తెలిపారు.
రాజ్యసభలో అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా భారత్ శ్రీలంక ప్రాంతాలను అనుసంధానం చేసే రామసేతు ఫోటోలను భారతీయ ఉపగ్రహాలు హై రెజల్యూషన్తో తీశాయి, కానీ రామసేతు ఉన్నట్లు ఆధారాలు దొరకలేదు అని సభలో రాజ్యసభలో ప్రకటించాడు. దీనివల్ల మనకు ఏమర్థమవుతుంది అంటే ఆడమ్స్ బ్రిడ్జ్ సహజ సిద్ధంగా ఏర్పడిందే గాని ఎవరూ నిర్మించిన వారధి కాదు. అందుకే చెప్పేది రామాయణం చెప్పే రామసేతు అబద్ధం అని. ఇకపోతే భారత కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజల చెవుల్లో పువ్వులు పెట్టే పని గత పదేండ్లుగా చేస్తూనే ఉంది. అదే రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం వరకు. ఇప్పుడు తాజాగా అలాంటిదే మరొక పని చేసింది. పురాణాలని చరిత్రగా మార్చి చూపెట్టాలని తాపత్రయపడింది. గిట్టని వాళ్ళు దాన్ని ఎలాగో కుట్ర చేసింది అని అంటారు, అది వేరే విషయం. ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైంటిఫిక్ రీసెర్చ్ అనే సంస్థ దాని ద్వారా కొన్ని తేదీలు విడుదల చేయించింది. ఇది ఆర్ఎస్ఎస్, బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి ఒక భజన సంస్థ. శ్రీరాముడు పుట్టిన తేదీ సాధారణ శకానికి ముందు ఐదు వేల నూట పద్నాలుగు జనవరి పది మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు అని, శ్రీరాముడు లంకలోని అశోకవనంలో సీతను కలిసిన సంవత్సరం సాధారణ శకానికి ముందు ఐదు వేల డెబ్భై ఆరు సంవత్సరాలు సెప్టెంబర్ పన్నెండు అని, ఇక మహాభారత యుద్ధం సాధారణ శకానికి ముందు మూడు వేల నూట ముప్పై తొమ్మిది అక్టోబర్ పదమూడు నుండి ప్రారంభమైందని కొన్ని తేదీలు ఇలా విడుదల చేయించింది. రామాయణ మహాభారతాలు కల్పిత కావ్యాలు కావు అని, అవి చారిత్రక గ్రంథాలు అని ఆ సంస్థ ప్రకటించింది. ఇక్కడ గమనించాల్సింది ఏమంటే, వారు లోగడ చెప్పిన యుగాల లెక్కలు వారికే అసమంజసంగా తోచి ఇప్పుడు వాడుకలో ఉన్న మామూలు తేదీలు, నెలలు, సంవత్సరాల్లోకి వచ్చారన్నమాట. ఒక అడుగు వెనక్కి వేసి భ్రమల్లోంచి వాస్తవంలోకి రావటానికి ప్రయత్నించారంటే అభినందించాల్సిందే. కానీ ఇచ్చిన ఆధారాలు సరిగా లేనప్పుడు మనం వాటిని కాకమ్మ కథలనే అంటాం అని చారిత్రక గ్రంథాలని అన్నప్పుడు చారిత్రక ఆధారాలు చూపాల్సి ఉంటుంది. ఆధారాలు చూపకుండా ఊరికే తేదీలు ప్రకటిస్తే ఆ తేదీలకు ఏ విలువ ఉండదు. సనాతన ధర్మం ఎలా ఉంటుంది అనేది భారతంలో వ్యాసుడు చెప్పాడు.
పరశురాముడు భూమి మీద ఉన్న క్షత్రియులందరినీ చంపేస్తాడు. అప్పుడు భర్తలు లేని ఆ రాజుల భార్యలు బ్రాహ్మణులతో శారీరకంగా కలిసి సంతానం పొందుతారు, అంటే వారసుల్ని కంటారు. రాజులకు పిల్లలు పుట్టనప్పుడు ఆ రాజు భార్యలు బ్రాహ్మణుల ద్వారా పిల్లల్ని కనొచ్చు. భీష్ముడితో రచయిత వ్యాసుడు ఈ మాటలు చెప్పిస్తాడు. ఇదే సనాతన ధర్మం అని మహాభారతం ఆదిపర్వం నూట నాలుగవ అధ్యాయంలో వ్యాసుడు చెప్తాడు. అదే మహాభారతంలో పదమూడవ అనుశాసన పర్వం ఎనభై ఎనిమిదిలో ధర్మరాజుతో భీష్ముడు ఇలా అంటాడు. ఓ యుధిష్ఠిరా, శ్రాద్ధ కర్మలో మనువు చెప్పిన ప్రకారం చేపలు పెడితే పితృదేవతలు రెండు నెలలు సంతోషిస్తారు. మాంసం పెడితే మూడు నెలలు, పక్షి మాంసం పెడితే ఏడు నెలలు, లేడి మాంసం పెడితే ఎనిమిది నెలలు, ఆవు మాంసంతో అయితే సంవత్సరమంతా పితృదేవతలు ఆనందిస్తారు. ఇక శ్రాద్ధ కర్మలలో ఎద్దు మాంసం పెడితే ఏకంగా వారు పన్నెండు సంవత్సరాలు సంతోషిస్తారు. ఇక రామాయణం నుండి ఒక ఉదాహరణ చూద్దాం. అరణ్యకాండ పది తొమ్మిది వాల్మీకి రామాయణంలో ఇలా ఉంది. రాముడు సీతను ఉద్దేశించి ఇలా అంటాడు. సీత, నేను నిన్ను కూడా త్యజింతును, లక్ష్మణుడు నిన్ను కూడా వీడతాను, కానీ బ్రాహ్మణులకు చేసిన వాగ్దానమును వేడువను. ప్రతి దాంట్లో ఇలా బ్రాహ్మణాధిక్యత, మనువాద ధోరణి కనిపిస్తుంటే వీటిని మనం చారిత్రక గ్రంథాలని అంగీకరించాలా? ఇలాంటి అతి ఘోరమైన అంశాల్ని పక్కన పెట్టి మనం వీటిని చారిత్రక గ్రంథాలుగా స్వీకరించాలని మన మనువాద ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులు తాపత్రయపడుతున్నారు. వాస్తవంగా ఈ దేశంలో పుట్టి ఈ నేల నాలుగు చెరుగులా తిరిగిన వారే చారిత్రక పురుషులవుతారు. ఒక రచయిత మెదడులో జన్మించిన కల్పిత పాత్రలు, సంఘటనలు చరిత్రలో భాగం ఎలా అవుతాయి? అదేమిటో ఇలాంటి ప్రశ్నలతో కొందరి మనోభావాలు దెబ్బతింటాయి. భారతీయులు సంప్రదాయపరంగా ఎక్కువ విశ్వాసాలతోనూ తక్కువ వివేచనతోనూ ఉంటారు.
ఏ వ్యక్తి అయినా సాధారణానికి విరుద్ధంగా అందరి దృష్టికి విడ్డూరంగా ఏదైనా చేస్తే అతణ్ణి విదేశాల్లో పిచ్చివాడు అంటారు. కానీ మన దేశంలో అలాంటి వాణ్ణి మహాత్ముడు అంటారు, యోగి, గురువు, బాబా అని కూడా అంటారు. పిచ్చి జనం అతన్ని గొర్రెల్లా అనుసరిస్తారు అని అన్నారు. ఎవరు? భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వైదిక దేవీ దేవతలను రూపొందించుకున్న మన పూర్వీకుల వివేకం ఏ స్థాయిలో ఉండేదో ఒకసారి గమనించండి. శివుని వాహనం ఎద్దు, పార్వతి వాహనం సింహం, శివుని మెడలో పాము, ఒక కొడుకు వాహనం నెమలి, మరో కొడుకు వాహనం ఎలుక. పిట్టకథలు తోచింది తోచిన విధంగా అల్లుకున్నారు. కానీ ఇందులో లాజిక్ ఏడ్చిందా అంటే శివుని వాహనం ఎద్దును పార్వతి వాహనం సింహం తినేస్తుంది. శివుని మెడలోని పాము ఒక కొడుకు వాహనమైన ఎలుకను తింటుంది. మరొక కొడుకు వాహనమైన నెమలి శివుని మెడలోని పామును చంపుతుంది. ఇది ఒక కుటుంబం అయితే అందరూ కలిసి ఎలా ఉంటారు? అందరూ కలిసి ఉండకపోయినా అప్పుడప్పుడు కలిసినా మరి ఈ ప్రమాదం తప్పదు కదా. అలాగా రామసేతు నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించాడన్న ఆంజనేయుడిది కోతి తల అయినప్పుడు అందులో ఉండేది కోతి మెదడే కదా. వినాయకుడిది ఏనుగు తల అయినప్పుడు అందులో ఉండేది ఏనుగు మెదడే కదా. ఇవన్నీ జంతువుల మెదళ్ళు అని ఈ మనుషులు ఎప్పుడు గ్రహిస్తారో కదా. జంతువుల మెదళ్ల కన్నా మనిషి మెదడు ఎన్నో రెట్లు అభివృద్ధి చెందిందని, అది లోతుగా ఆలోచించగలదని, విశ్లేషించగలదని ఈ మూఢభక్తులు ఎందుకు ఆలోచించరు? అదే ఈ దేశంలోని విచిత్రం. జంతువుల తలలున్న దేవుళ్లకు భజనలు చేస్తుంటారు, తమను తాము తెలుసుకోరు, తమ మెదడులోని వివేకాన్ని నిద్రలేపరు. త్వరలో ఈ పరిస్థితి మారుతుందని ఆశిద్దాం. అంతకుముందు మూర్ఖ పాలకుల్ని దించేయడం అత్యవసరం. జంతు మెదడ్లకు ప్రాముఖ్యమిచ్చే పాలకులు దేశ ప్రజల అవసరాలు తీర్చలేరు అని అంటూ సుప్రసిద్ధ సాహితీవేత్త, జీవశాస్త్రవేత్త అయినటువంటి డా.దేవరాజు మహారాజు గారు రచించినటువంటి ఈ విశ్లేషణాంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఆలోచించమని వినిపించాను. విన్నారు కదా, మరి ఆలోచించండి. ధన్యవాదాలు.